Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ పంతొమ్మిది సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి రాత్రి ఏడు గంటల రెండు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. ఆరుద్ర నక్షత్రం సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల వరకు ఉంది. తర్వాత పునర్వసు నక్షత్రం వచ్చింది. ప్రధానంగా సాయంకాలం వరకు ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి సోమవారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే కాలదండ యోగం ఉంటుంది. ఈ కాలదండ యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే ప్రయాణాల పరంగా విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మిథునంలో బుధుడింట్లో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి కొంచెం మానసిక అశాంతి ఉండే అవకాశాలు ఉన్నాయి. మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మేషంలో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తే స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి శత్రువుల మీద విజయం సాధించే అన్ని ప్రయత్నాలకు ఈ నక్షత్రం బాగా పనిచేస్తుంది. కోర్టు పరమైన వ్యవహారాలకి ఆరుద్ర నక్షత్రం అనుకూలం. ఎక్కడైనా దొంగతనం జరిగితే ఆ దొంగతనం చేసిన వాళ్ళని, దొంగతనాన్ని గమనించటానికి కూడా ఆరుద్ర నక్షత్రానికి విశేషంగా బలం ఉంటుంది. కాబట్టి దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకోవటానికి చేసే ప్రయత్నాలకు ఆరుద్ర నక్షత్రం పనిచేస్తుంది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలం. వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేయడానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలం. పోలీస్ స్టేషన్లకు వెళ్ళటానికి, తగాదాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా ఆరుద్ర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. రహస్యమైన పనులు చేయటానికి, ఎవరికీ తెలియకుండా చేసే పనులు చేయటానికి ఆరుద్ర నక్షత్ర బలం పనిచేస్తుంది. గర్భాధానం కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. కొత్తగా వాహనాలు నడపడానికి కూడా ఆరుద్ర నక్షత్ర బలం విశేషంగా పనిచేస్తుంది. అలాగే సోమవారం కాబట్టి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, కార్యసిద్ధి లభించాలంటే పన్నెండు రాసుల వాళ్ళు ఈశ్వరుడికి సంబంధించిన ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళండి. ఓం నమో భగవతే రుద్రాయ. శివానుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది.
ఈ చంద్రహోర ఉన్న టైంలో నీటి మీద ప్రయాణాలు చేస్తే ఆ ప్రయాణాలు విశేషంగా అనుకూలిస్తాయి. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి చంద్రహోర అద్భుతంగా పనిచేస్తుంది. ఎదుటి వాళ్లతో గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలు చర్చల ద్వారా రాజీ కుదుర్చుకోవటానికి చంద్రహోర బలం విశేషంగా పనిచేస్తుంది. బియ్యం వ్యాపారం, ముత్యాల వ్యాపారం, తెల్లటి వస్త్రాల వ్యాపారం ప్రారంభించడానికి చంద్రహోర బాగా పనిచేస్తుంది. బియ్యము, తెల్లటి వస్త్రాలు కొనుగోలు చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షం పొందటానికి కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. కొత్తగా వంట సామాగ్రి కొనుగోలు చేయటానికి చంద్రహోర అనుకూలం. తల్లికి సంబంధించిన పనులు నిర్వహించటానికి, తల్లి తరపు ఆస్తుల గురించి ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా చంద్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది.
ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.